హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి డే టైం లుక్ అనమాట. నైట్ టైం అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, ఫస్ట్ డే అది. సెకండ్ డే ఇది వచ్చేసి. సెకండ్ డే వచ్చేసి డే టైం అంతేం అనిపించవు. టెంపుల్ ముందు వచ్చేసి మొత్తం ప్యాక్ చేసేసారు. ఓన్లీ పూజకి సంబంధించినవి మాత్రమే ఉంటాయి. అలా నేనైతే టెంపుల్ అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే మొబైల్ వచ్చేసి మా మమ్మీ దగ్గర ఉంది అండ్ ఇద్దరు కిడ్స్, మా మమ్మీ మొత్తం ఇక లగేజ్ మొత్తం ఎట్లా అని చెప్పేసి నేనైతే దర్శనానికి వెళ్ళి వచ్చేసాను. నేను వచ్చేలోగా మా కన్నయ్య అయితే ఆ రంగుల రాట్నం ఎక్కాలి అని చెప్పేసి అన్నాడు. సో తనైతే వెళ్ళాడు. దాన్ని మనం జైంట్ వీల్ అంటాము, రంగుల రాట్నం అంటాము, డిఫరెంట్ డిఫరెంట్గా పిలుస్తూ ఉంటారు కదా జైంట్ వీల్. అవేమీ లేవు ఫ్రెండ్స్, జస్ట్ క్రాడిల్ అయితే ఉంది చెక్కతో. సో అదైతే ఎక్కించింది మా మమ్మీ. చాలా మంచిగా ఎంజాయ్ చేశాడు. నైట్ టైం అయితే చూసారు కదా, ఆ వ్యూ చాలా బాగుంటుంది ఫుల్ లైటింగ్స్తో. ఇంకా సెకండ్ డే అంటే మనకి గోవాడ అట్లా ఉన్నంత అసలు ఏమి ఉండదు ఇక్కడ. సెకండ్ డేకి అయితే ఆల్మోస్ట్ 50 మెంబర్ 100లో 50 to 50 pack చేసేస్తారు. రిమైనింగ్ 50 మెంబర్స్ అయితే అట్లా ఉంచుతారు. 50 అంటే జనరల్గా ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతేను, అంతమంది అయితే ఉండరు అసలు. అన్ని షాపులు కూడా పెట్టారు ఇక్కడ. మాకు ధూళిపూడి కింద 70 పాలాలు అని చెప్పేసి అంటారు. సో చిన్నగానే ఉంటుంది తిరునాల, బట్ అమ్మవారికి మంచిగా సెలబ్రేట్ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు వస్తారు, చూస్తారు. దగ్గర సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కటి ఇప్పుడు అన్ని ఫిక్స్డ్ ప్రైజెస్ మాత్రమే పెడుతున్నారు, వాళ్ళకి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా. అండ్ మనము వాళ్ళు 100 రూపీస్ చెప్తే మనం 10 రూపీస్కి అడుగుతాం కదా, వాళ్ళకి తెలిసిపోతుంది వీళ్ళు ఎటు బేరం ఆడి తీసుకోరని చెప్పేసి, అందుకని ఫిక్స్డ్ ప్రైజెస్ పెడుతున్నారు. ఇక్కడ నా ఫింగర్ అడ్డు ఉండిపోయింది ఫ్రెండ్స్, నేనైతే చూసుకోలేదు. రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చాలా బాగున్నాయి. ఇవి చూస్తే నిజంగా న్యాచురల్ అని అనుకుంటారు ఎవరైనా తలలో పెట్టుకున్నా, బట్ ఇప్పటికీ పెట్టుకుంటున్నారు. అంతా చేంజ్ అయిపోతుంది కదా, ట్రెండ్ మారుతుంది కదా. సో ఆల్మోస్ట్ ఎవరు అంతగా పెట్టుకోవడం లేదు, ఆ ఫ్లవర్స్ అని ఇంట్లో పెడుతూ ఉన్నారు. అలానే మీరు ఎంతమంది టెడ్డీ బేర్ లవర్స్ ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి సిస్టర్స్. అసలు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడ టెడ్డీ బేర్స్ కనిపించినాయి కదా, వాటిలో ఏ కలర్ ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నేను ఏదో అన్నీ చూశాను కానీ కళ్ళతో మాత్రమే చూశాను, జస్ట్ అట్లా కూడా టచ్ చేయలేదు. టైం ఎక్కువ లేదు, ఈవినింగ్ టైం వచ్చాము మేము. సో అందుకని చెప్పేసి మా కన్నయ్య ఏమో వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటూ ఉంటాడు, ఒకవైపు ఏమో అవి తీసుకుంటూ అవి తీసుకుంటూ అంటూ ఉన్నాడు. సో అందుకని చెప్పేసి నేను కంట్రోల్ చేయలేక నీరసం వచ్చేసింది. సో అందుకని చెప్పేసి అది కూడా వర్కింగ్ డే. సో నన్ను తీసుకురావడానికి మా మమ్మీ కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయింది, ఎందుకంటే కొంచెం వర్క్లో బిజీగా ఉన్నారు.
సో అందుకని చెప్పేసి నేను రావాలి అంటే నేను ఇద్దరు కిడ్స్తో రావాలి కాబట్టి కొంచెం ఇప్పుడు కష్టంగానే ఉంది. నెక్స్ట్ ఇయర్ అయితే ఫ్రీ అవుతాను మంచిగా. అండ్ అలానే మా చిన్ని కన్నయ్య చూసారా, ప్రతి ఒక్కటి కావాలనే అంటున్నాడు. అలానే ఇక్కడ బల్లులు, స్నేక్స్ అన్నీ ఉన్నాయి కదా. సో ప్రతి ఒక్కటి కావాలంటాడు. మళ్ళీ తీసేసి ఇది వద్దులే వేరే చోటు తీసుకుందాము, సరే ఇది వద్దు ఇంకోటి తీసుకుందాము అంటున్నాడు. ఎందుకంటే తను తిరునాళ్ళకి 3 డేస్ నుంచి వస్తూనే ఉన్నాడు, అంటే ఈరోజు థర్డ్ డే అనమాట. సో అందుకని చెప్పేసి తల అంటున్నాడు. నార్మల్గా అయితే ఏ కిడ్ అయినా ఇలా అన్నారు, ఎందుకంటే మా కన్నయ్య కొన్ని కొన్ని అట్లానే మాట్లాడతాడులే ఫ్రెండ్స్, పెద్దవాళ్ళకిలా మాట్లాడతాడు. ఎందుకు వద్దు అంటున్నాడంటే 3 డేస్ నుంచి చూసి చూసి ఆయనకి బోర్ కొట్టేసింది. అండ్ అలానే పక్క వాళ్ళు మాట్లాడింది వింటాడు, విన్నాడంటే ఈజీగా రెస్పాండ్ అయిపోతాడు. ఆ వర్డ్ అనేది ఒక 2 to 3 days use చేస్తూనే ఉంటాడు, అది ఎట్లాంటి వర్డ్ అయినా సరే. అలానే ఇక్కడ వచ్చేసి పక్కన కొబ్బరికాయలు ఎందుకు అమ్ముతున్నారు అని చెప్పేసి అయితే మమ్మల్ని అడుగుతున్నాడు. స్వామి కొట్టడానికి అమ్మ అంటేను మనము కొనుక్కుందాం అని చెప్పేసి అయితే అంటున్నాడు. ఆల్రెడీ నేను పూజ అదే టెంకాయ కొట్టేసి వచ్చేసాను కదమ్మా అంటే మళ్ళీ కొట్టు ఏం కాదులే అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు. అండ్ అక్కడ అవి మాట్లాడుకుంటూ నేనైతే వీడియో ఎలా తీస్తున్నానో కూడా చూసుకోలేదు సరిగా. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి మా అక్కని చిన్న చిన్నగా గెంతుతూ ఉన్నాడు. ఎటు చూసినా తనకి ఐస్ క్రీము అండ్ పుచ్చకాయ ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంటుంది, ఎంత కంట్రోల్ చేయాలనుకున్నా. నాకైతే ఫస్ట్ టైం ఇరిటేషన్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఎందుకు అంటే కిడ్స్ ఇది ఈ వెదర్ వచ్చేసి బాగా కూల్గా ఉంటుంది, తన్ని కంట్రోల్ చేయలేము, అలా అని చెప్పేసి ఏడిపించలేము. నాకు చాలా ఏడిస్తే చాలా బాధ అనిపించేస్తుంది. తను అల్లరి చేస్తుంటే అరుస్తూ ఉంటానే కానీ చాలా అంటే చాలా బాధ అనిపించేస్తుంది. సో ఏం చెయ్యలేక నేను ఒక కుల్ఫీ అయితే ఇప్పించాను. బట్ ఇక్కడ బ్రదర్స్ వచ్చేసి అది వద్దు సిస్టర్, ఇది తీసుకో అది తీసుకో అన్నారు. ఇక్కడ పక్కన ఉన్న బ్రదర్ వచ్చేసి కింద నుంచి ఉన్నారు కదా, ఆయన ప్రతిరోజు మా విలేజ్ వస్తారు. సో మా ఇంటి ముందే కాబట్టి అది వద్దాక ఎప్పుడు ఇస్తావు కదా, ఇది తీసుకో అది తీసుకో అని చెప్పేసి అంటున్నాడు. అయితే నేనైతే వద్దమ్మా తనకి కోల్డ్గా ఉంది, సో అందుకని చెప్పేసి ఒక కుల్ఫీ ఇచ్చేసి అని చెప్పేసి అయితే అన్నాను. అండ్ అలానే చూసారా మళ్ళీ రిటర్న్ అయిపోయాము మేము. టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. టెంపుల్ దగ్గర వచ్చేసి
మా కన్నయ్యకి మాత్రం కన్నుల పండగలా అనిపించింది ఫ్రెండ్స్ ఫస్ట్ టైం. ఎందుకంటే వెళ్ళాడు తిరునాళ్ళకి, బట్ ఇంత బాగా ఇంత ఎంజాయ్మెంట్ అనేది తను ఫస్ట్ టైము. కంటిన్యూషన్ 3 డేస్ వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు కదా. సో అందుకని చెప్పేసి స్కూల్ నుంచి రావడము మళ్ళీ తీసుకురావడము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అదొకటి. సండే రోజు అంటే సండే నుంచే స్టార్టింగ్ కదా తిరునాళ్ళ, వాళ్ళు అవన్నీ తీసుకొచ్చుకుంటూ ఉంటారు కదా వాటి అక్కడ అరేంజ్ చేసుకోవడానికి పర్టికులర్ ప్లేస్లో పెట్టుకుని. సో సండే వచ్చాడు అండ్ మండే ఈవినింగ్ వచ్చాడు అండ్ ట్యూస్డే.
మెయిన్ తిరునాళ్ళు వచ్చేసి మాకు ట్యూస్డే. సో మేమైతే వెన్స్డే వెళ్ళాము. వాళ్ళు సండే వచ్చినప్పుడు అయితే ఏమీ లేవు. అండ్ మండే వచ్చేసరికి అక్కడ నైవేద్యాలు పెడతారు అండ్ ధూళిపుడి వాళ్ళు. అండ్ సో అక్కడ ముందు రోజైనా ఏమీ లేవని చెప్పేసి లైట్ తీసుకున్నారు. అండ్ ట్యూస్డే వచ్చారు. ట్యూస్డే అయితే మంచిగా తనకు కావాల్సినవన్నీ చూసి ఎంజాయ్ చేశాడు, తీసుకొచ్చుకున్నాడు ఏమేం కావాలో అవన్నీ. అండ్ వెన్స్డే వచ్చేసి ఇంకా ఏమీ లేవు కదా, నెక్స్ట్ డే ఏమీ లేవు అంటే మనకి ఏమీ లేవు అవర్స్ మనీ. సో మార్కెట్కి అయితే ఉన్నాయన్నమాట. సో తనైతే తీసుకుని వచ్చాడు. చాలా అంటే చాలా హ్యాపీగా మంచిగా అయితే ఎంజాయ్ చేశాడు. అండ్ అలానే ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి క్యారమ్ బోర్డ్ కావాలని చెప్పేసి అయితే అన్నాడు. నాకైతే కొంచెం క్వాలిటీ తక్కువగా అనిపించింది. సో అందుకని చెప్పేసి అయితే తీసుకోలేదు. ఆ పక్కన వుడ్ అనేది కొంచెం వంగిపోయి అట్లా ఉంది. ట్రాన్స్పోర్ట్లో ఏదో సంథింగ్ కొంచెం మిస్టేక్గా ఉంది. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి బుక్స్ తీసుకోమని అయితే గొడవ చేస్తున్నాడు. తనకు ఆల్రెడీ ఉన్నాయి. అండ్ వీటిని అయితే తను మంచిగా ఉంచాడు. ఇప్పుడు టాయ్స్ తీసుకెళ్ళి వాటిని ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క దగ్గర ఉంటుంది. అలానే బుక్స్ చూసారంటే నార్మల్గా నేనైతే రఫ్ బుక్స్ ఇస్తూ ఉంటాను, ఏదైనా డయాగ్రామ్ వేసి కలరింగ్ వేయమ్మా అని చెప్పేసి. బట్ తనైతే వాటిని చింపేయడమో లేక పోల్ చేసి పడేయడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. సో అందుకని నేనైతే ఏమీ ఇవ్వలేదు. అలానే ఇక్కడ వచ్చేసి ఏదో హోల్సేల్ బజార్ ఏదో అంటారు కదా, అట్లా పెడతారు కదా 10 రూపీస్ అని అట్లా సపరేట్ సపరేట్గా. సో నేను దాంట్లోకి అయితే అట్లా వెళ్ళి ఇట్లా వచ్చేస్తాను. ఓన్లీ 5 మినిట్స్ పట్టింది ఫ్రెండ్స్ అట్లా వెళ్ళి ఇట్లా రావడానికి. అండ్ మా కన్నా అయితే ఒక చోటు కూడా తిన్నగా లేడు. సో అందుకని చెప్పేసి షాపింగ్ అంతగా ఏం చేయలేదు. బట్ మేము ఏం కొన్నాము ఏం తీసుకున్నాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీకు ఏమైనా స్టోరీ కావాలంటే అమ్మవారిది పుట్టిల్లు ఎక్కడ అత్తిల్లు ఎక్కడ అనేది, అండ్ తిరునాళ్ళ ఎందుకు జరుపుతున్నారు ఏంటి అనేది మీకు తెలియాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.